ఏపీ ప్రభుత్వం భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని కేంద్రంగా చేసుకొని దానికోసమే భారీగా అభివృద్ధి ప్రణాళికలు కూడా వేస్తోంది. ముఖ్యంగా ఈ ప్రాంతాన్ని భవిష్యత్తులో IT హబ్గా మార్చాలి అన్న దృక్కోణంలోని చూస్తూ వాటిపైన కసరత్తు కూడా చేస్తోంది. ప్రభుత్వం ఇప్పటికే IT పార్కుల నిర్మాణానికి అనుకూలమైన కావాల్సిన ఐదు వేల ఎకరాలని గుర్తించేందుకు కూడా అప్పటికే ప్రయత్నాలు స్టార్ట్ చేసింది. అయితే కొంత భూమిని ఇప్పటికే గుర్తించినట్లు కూడా సమాచారం వస్తోంది. ఇది వచ్చే ఏడాది జూన్ నాటికి భోగాపురం విమానాశ్రయం ఆపరేషన్లు ప్రారంభం కానున్నాయి. అప్పటి నుంచి అంతర్జాతీయ, దేశీయ విమానాల రాకపోకల్ని భోగాపురం నుంచే సాగుతాయి. దీంతో ఇప్పుడు ఈ ప్రాంత ప్రాధాన్యం ఒక్కసారిగా పెరిగిపోయింది. అయితే విమానాశ్రయ నిర్మాణం పురోగతిలో ఉండగానే రియల్ ఎస్టేట్ రంగం బూమవుతోంది. అక్కడ భూముల ధరలు కేవలం కొన్ని నెలల్లో కొన్ని నెలల్లో అంటే ముప్పై నుంచి యాభై శాతం వరకు పెరిగిపోయాయి రేట్లు. ముఖ్యంగా అక్కడ చూస్తే డెంకాడ, నతవలస, రవివలస, కంచేరు, గుడెపు వలస వంటి భోగాపురం చుట్టూ ఉన్న ప్రాంతాల్లో చదరపు గజానికి రేటు ఇప్పటికైతే ఇరవై వేల మార్కులు దాటేసిందని చెప్తున్నారు. ఒకవేళ IT పార్కులు, హోటళ్లు, యూనివర్సిటీలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు వచ్చే అవకాశాలతో ఈ డిమాండ్ ఇప్పుడు మరింత పెరిగింది అక్కడ డెవలప్మెంట్ కూడా. ఇక పెట్టుబడులు పెట్టే వారికైతే ఈ ప్రాంత భవిష్యత్తులో భారీ రాబడులు ఇచ్చే గమ్యస్థానంగా మారనుందని కూడా నిపుణులు భావిస్తున్నారు. ప్రభుత్వ లక్ష్యం స్పష్టంగా ఉంది, విశాఖపట్నాన్ని IT హబ్గా తీర్చిదిద్దాలి. మరి దిశగానే ప్రముఖ IT కంపెనీలు ఆహ్వానించే పని కూడా మొదలైపోయింది. గూగుల్ డేటా సెంటర్ నిర్మాణం అయితే ప్రారంభం కావటం కీలక మలుపుగా భావిస్తున్నారు ఇక్కడ. ఒక్కసారి కనుక అది పూర్తయితే, అది పూర్తయ్యాక పలు అంతర్జాతీయ సంస్థలు కూడా విశాఖలో వాళ్ళ క్యాంపస్లను ఏర్పాటు చేసేందుకు ముందుకొస్తాయని అంచనా కూడా ఉంది. అయితే ప్రస్తుతం టీసీఎస్ వాళ్ళ క్యాంపస్ నిర్మాణ పనులు చేపడుతోంది అక్కడ. అలాగే కొగ్నిజెంట్ కూడా త్వరలో ఇక్కడ అడుగు పెట్టబోతోంది. ఇవైతే కేవలం ప్రారంభం మాత్రమే. రాబోయే కొన్నేళ్లలో డజన్ల కొద్దీ కంపెనీలు ఈ ప్రాంతంలో వాళ్ళ సొంత సదుపాయాలను ఏర్పాట్లు చేసుకుంటాయని పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి. ఇక భోగాపురం విమానాశ్రయం ఆపరేషన్లోకి రావటం వల్ల విశాఖపట్నం అంతర్జాతీయ వేదికపై మరింత ప్రాధాన్యం పొందనుంది. అక్కడ గనక సాఫ్ట్వేర్ పరిశ్రమ అభివృద్ధి చెందితే దాని ద్వారా ఉద్యోగ అవకాశాలు కూడా అక్కడ భారీగా పెరిగే ఛాన్స్ ఉంటుంది. అయితే అక్కడ స్థానిక యువతకి మాత్రమే కాదు, దేశం నలుమూలల నుంచి IT నిపుణులు కూడా విశాఖకి చేరుకునే ఛాన్స్ ఉంటుంది. అయితే దీ ఇలా జరిగితే ఇప్పుడు నగరంలో హోటళ్లు, రెస్టారెంట్లు, విద్యా సంస్థలు, రవాణా వంటి అనుబంధ రంగాల్లో కూడా పెద్ద మార్పే వస్తుంది. ఈ విధంగా చూస్తే మొత్తం తూర్పు తీర ఆర్థిక వ్యవస్థలో విశాఖ కొత్త శక్తివంతమైన కేంద్రంగా అవతరిస్తుంది. ఇక రియల్ ఎస్టేట్ రంగం గురించి చెప్పకల్లా ఇప్పటికే అక్కడ భారీ పెట్టుబడులు, భూముల ధరలు పెరిగినా కూడా ఇన్వెస్టర్లు ఎక్కడా వెనక్కు తగ్గట్లేదు. కారణం ఏంటంటే అదే విమానాశ్రయం, IT పార్కులు, విశ్వవిద్యాలయాలు, హాస్పిటల్స్ అన్ని ఒకే కేంద్రంలోకి వస్తే మరి ఇలాంటి అరుదైన అవకాశాల కోసమే చూస్తూ ఉంటారు. కాబట్టి భోగాపురం ప్రాంతం భవిష్యత్తులో హైదరాబాద్లో గచ్చిబౌలిలో IT హబ్గా ఎలా మారిందో విశాఖ కూడా అలాగే మారుతుందని రియల్ ఎస్టేట్ నిపుణులు కూడా స్పష్టంగా చెబుతున్నారు. మొత్తానికి భోగాపురం విమానాశ్రయం కేవలం ప్రయాణికులకి మాత్రమే కాదు, విశాఖ భవిష్యత్తును ముందుకు తీసుకువెళ్లే గేమ్ చేంజర్గా కూడా చెప్పొచ్చు. ఈ